సాధించాలన్న తపన ఉంటే ఏదైనా సాధించవచ్చని కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజు అన్నారు. కల్లూరు మండలం చిన్న టేకూరులోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులం ఐఐటి మెడికల్ అకాడమీలో నిర్వహించిన తల్లిదండ్రుల సమావేశంలో కేవీ సుబ్బారెడ్డి, విద్యా సంస్థల chairman K V Subbareddy, Jayaraj steel company C E O Suresh తో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ విద్యార్థులు విద్యార్థి దశ నుంచే ఒక లక్ష్యాన్ని ఎంచుకోవాలని, ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి తీవ్రంగా శ్రమించాలన్నారు. తాను ప్రభుత్వ పాఠశాల, కళాశాలల్లోనే చదువుకున్నానన్నారు. విద్యార్థులు బాగా చదువుకుని ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఎంపీ పిలుపునిచ్చారు. కళాశాలలో మౌలిక సదుపాయాల కల్పనకు తన వంతు కృషి చేస్తానని తెలిపారు. కేవీ సుబ్బారెడ్డి మాట్లాడుతూ విద్యార్థి దశ నుండి చక్కటి నడవడిక కలిగి ఉపాధ్యాయులు బోధించే అంశాలను ఇంటికి వెళ్లిన తర్వాత మరోమారు నివృత్తి చేసుకుని అందుబాటులో పట్టు సాధించాలన్నారు. అలా సాధించడం ద్వారా పోటీ పరీక్షల్లో సునాయాసంగా విజయ అవకాశం సాధించేందుకు సుగమమవుతుందన్నారు. కార్యక్రమంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులం ఐఐటి మెడికల్ అకాడమీ డీసీఓ శ్రీదేవి, కళాశాల డైరెక్టర్ ఉమామహేశ్వరప్ప, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
పనిచేశారంటేనే వారికి మన సమస్యల పట్ల, మన విద్యా విధానం పట్ల సంపూర్ణమైనటువంటి అవగాహన ఉంటుందనడంలో ఎలా తోడ్పాటును అందిస్తున్నారు. సో.
వినాయక శరణు నినగే శరణు, వినాయక విద్యదాయక దేవ.
గవర్నమెంట్ కాలేజ్ చదివి బయటకు వచ్చిన తర్వాత లెక్చరర్గా పనిచేశాను. నాతో పాటు పనిచేసిన వ్యక్తులు నా వెనకాల కూర్చున్నారు. ఇక్కడ సార్ యొక్క మల్లికార్జున సార్ అయితేనేమి, ఉదయకిరణ్ రెడ్డి అయితేనేమి, మేమంతా ముగ్గురం కలిసి పనిచేసిన వాళ్ళం. నేను ఎంపీటీసీ రాజకీయ వ్యవస్థలోకి వచ్చి ఆ కాలేజ్ నుంచి బయటకు వచ్చి ఏదో చేయాలని నేను తపంతో అని చెప్పేసి ఈ రాజకీయ రంగంలోకి రావడం జరిగింది. ఒక ఎంపీటీసీ నుంచి, ఒక సామాన్య కుటుంబం నుంచి, నేను ఒక రైతు కుటుంబం నుంచి ఎంపీకి వచ్చినా అంటే దాని వెనకాల ఎంత కృషి ఉంటుందో మీరు ఆలోచించండి. అంటే మనకు సాధ్యం కాదంటూ లేదు, సాధ్యం కాదంటూ లేదు. మనం చదివింది గవర్నమెంట్ కాలేజే, మనం చదివింది అంతా గవర్నమెంట్ హై స్కూల్సే. మన తండ్రి, నా తండ్రి కూడా రైతే. అటువంటి వాళ్ళ మనం ఏ స్థాయికైనా పోతామని చెప్పి నేను దానికి ఒక నిదర్శనం. కాబట్టి మీరు కూడా మీ వంతు పాత్ర ఎక్కడ కూడా తపన, అగుణిత దీక్షతో ఎక్కడ కూడా అలుపెరగకుండా మీరు విద్యార్థి దశ నుంచి మంచి ఆలోచనలు, మంచి దృక్పథం, మంచి టార్గెట్ గోల్ పెట్టుకొని జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగడానికి మీరు మీరు ఖచ్చితంగా తన వంతు పాత్ర చేయాల్సిందే మీరు. ఎందుకంటే ఇంత మంచి వాతావరణం ఉంది క్యాంపస్ కూడా. మీ టీచర్లు అయితే చాలా అద్భుతంగా మీ గురించి ఆలోచన చేస్తాం, మీకు ఏం చేయాలో ఏం చేయాలని మాకు చెప్తా ఉన్నారు. కాబట్టి మీకు ఏం కావాలన్నా మౌలిక వసతుల విషయంలో నేను ఖచ్చితంగా ముందుంటా. నేను ఇప్పుడే కాదు, నేను అవసరమైతే మధ్య మధ్యలో కూడా వచ్చిపోతా ఈ ఇన్స్టిట్యూషన్ ఖచ్చితంగా. కాబట్టి రాబోయే రోజుల్లో మీకు ఏం కావాలన్నా నేను అవన్నీ ఏర్పాటు చేస్తా. సాధ్యమైన తొందరగా ఇప్పుడు ఎమర్జెన్సీ మీ సార్ వాళ్ళు కొన్ని చెప్పారు మేడం గారు, అవి వన్ మంత్లోనే సాల్వ్ అయ్యేటట్టు చేస్తా అని చెప్పేసి తెలియజేస్తూ, ఎందుకంటే నాకు సమయాభావం వలన ఆడ జడ్పీ సమావేశం ఉంది.